హాయ్ అండి, welcome to my channel. Parotta చేయడం రాని వాళ్ళైనా కానీ ఇప్పుడు నేను చూపిస్తున్న పద్ధతిలో చేయండి, చాలా ఈజీగా వస్తుంది. దానికోసం రెండు కప్పుల మైదా తీసుకున్నాను. మైదా పిండి ఒక గిన్నెలో రెండు కప్పుల మైదా వేసుకోండి. ఆ తర్వాత పంచదార ఒక స్పూన్ వేసుకోవాలి. పంచదార మైదా పిండిలో ఖచ్చితంగా వేయండి, పరోటాకి పంచదార పడాల్సిందే. రుచికి సరిపడా సాల్ట్ వేయండి. బొంబాయి రవ్వ అంటే ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఒక్క స్పూన్ వేసుకోండి. మరిగించి చల్లార్చుకున్న పాలు ఒక చిన్న గిన్నెతో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలపండి. చాలామందికి పరోటా చేయాలని ఉంటుంది కానీ లేయర్ లేయర్ అంటే పొరలు పొరలుగా రావాలి, అది మనకి రాకపోవచ్చు. ఆ తర్వాత చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఏం అవసరం లేదు. నేను ఇప్పుడు మనం చక్రాల గిద్దలు ఉంటాయి కదా, చక్రాలు చేసుకుంటాం కదా, దాంతో మీకు చాలా ఈజీ పద్ధతిలో నేను చూపిస్తాను. ఒక్కసారి చూడండి, చూస్తే మీకు అసలు వెంటనే చేస్తారు, అంత ఈజీగా మీకు వస్తుంది. మీరు అసలు కష్టపడకండి పరోటా కోసం అని చెప్పి. అంటే బయట తెచ్చుకుంటాము, తింటాము, కానీ మన ఇంట్లో మనం చేసుకొని అలా లేయర్స్ లేయర్స్గా తింటే ఎంత ఆ ఫీలింగ్ చాలా బాగుంటుందండి. అందుకని చపాతీకి మనం రోటీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కాకుండా కొంచెం లూజ్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆయిల్ దాని మీద వేసేసి ఇంకొకసారి మళ్ళీ కలపండి, ఆయిల్ అంతా ఆ పిండికి అంటేలాగా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక అరగంట వరకు కూడా మూ మూత పెట్టేసేయండి. పెట్టేసి అలా పక్కన పెట్టండి. అది బాగా మనకి నానుద్ది అరగంట వరకు. కనీసం మీకు టైం లేకపోతే ఇరవై నిమిషాలైనా కానీ పక్కన పెట్టి ఉంచండి. అలా ఉంచితే ఏంటంటే చాలా చక్కగా అది ఊరుద్ది, నానుద్ది. మనం చేసుకునేటప్పుడు పరోటా లేయర్స్ బాగా వస్తాయి, అలాగే పొంగుతుంది కూడా, చాలా బాగుంటుందండి. అందుకని నేను మూత పెట్టేసి ఒక అరగంట వరకు అయితే ఉంచాను. నాకు టైం ఉంది అందుకని అరగంట వరకు ఉంచాను. ఆ తర్వాత మీకు తీసి చూపిస్తాను చూడండి. అరగంట తర్వాత ఈ విధంగా వస్తుంది. చేతికి అంటుకుంటుందా అంటే అస్సలు అంటుకోదండి. ఇప్పుడు పిండి మొత్తం మీరు ఒకసారి ముద్ద తీసుకొని ఒక్కసారి కలుపుకోండి. కలుపుకొని పెద్ద సైజు ముద్దలే తీసుకోవాలి పరోటాకి, చపాతీలాగా తీసుకోకూడదు కదా. పెద్ద సైజు ముద్ద తీసుకొని ఒకటి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిద్దలు ఉన్నాయి కదా మన చక్రాల గిద్దలు, అందులో సన్న సన్న ఉంటాయి చూసారా, అవి పెట్టకుండా లావు చక్రాలు వేసుకుంటాం చూడండి. ఇప్పుడు నేను పెడుతున్నాను, ఆ హోల్స్ ఉన్నది మాత్రమే పెట్టుకోవాలి. పెట్టుకొని దీనిలో కొద్ది ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని ఆ ప్లేట్కి అడుగు భాగంలో నూనె అంటించండి, నూనె రాయండి. రాసిన తర్వాత ఇప్పుడు ఈ చక్రాల గిద్దల్లో కూడా నూనె అంటించండి. అంటే అతుక్కోకుండా మనకి రావడం కోసం అని చెప్పి నూనె జస్ట్ అప్లై చేయండి అంతే. వండ మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కాబట్టి చేసి అది అందులో వేసేసేయండి. వేసేసి చక్రాల గిద్దలు, చక్రాలు మనం ఏ విధంగా అయితే వేసుకుంటామో ఆ విధంగా మీరు రౌండ్ షేప్లోనే వేయండి. కానీ ఇదేంటంటే అసలు నిజంగా ఇన్ని లేయర్స్ ఈ వీడియో చూస్తే నిజంగా బయట రెస్టారెంట్లో చపాతీ చేసే అంటే పరోటా చేసే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, అన్ని లేయర్స్ వస్తాయండి.
చాలా బాగా యూజ్ అవుతుంది లేడీస్కి, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి పరోటాకి. చూడండి, మీకు లేయర్స్ కూడా చూపిస్తున్నాను. ఇది మనం ఇలా ఈ విధంగా చేసుకున్నాం కదా, కట్ చేసేసుకోండి కత్తెరతో. ఇలా ఈ రౌండ్గా ఇన్ని లేయర్స్తో మనం చేతితో అయితే చేయగలమండి? అస్సలు చేయలేం కదా. ఇప్పుడు పైన కొద్దిగా నూనె అంటించండి. అంటించేసి ఇంకా దాన్ని తీయండి. తీసి మనం చపాతీ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా గట్టిగా ఒత్తకుండా నెమ్మదిగా ఒత్తండి. దాన్ని కొంచెం పల్చగా ఒత్తండి. మధ్యలో హోల్ పెట్టండి. మధ్యలో హోల్ ఎందుకు పెట్టమంటున్నానంటే, మనం ఆయిల్ పెనం మీద వేసినప్పుడు ఆయిల్ వేస్తాం కదా, ఆ ఆయిల్ మధ్యలోకి వేస్తే పరోటా లోపల ఉన్న మొత్తానికి కూడా అది చేరి ఉడుకుతుంది. ఎందుకంటే ఇది మైదా పిండి కాబట్టి హైలో పెట్టద్దు, మీడియం లోలో పెట్టద్దు, జస్ట్ మీడియంలో మాత్రమే పెట్టుకోవాలి. హైలో పెడితే మాడిపోతుంది, లోలో పెడితే ఉడకదండి. మీడియంలో పెడితే లోపల ఉన్న పిండి కూడా ఉడికి మనకి చాలా బాగా టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని నేను మధ్యలో హోల్ అన్నది పెట్టాను, అక్కడ ఆయిల్ వేశాను. ఆయిల్ వేసి రెండు సైడ్లు కూడా బాగా ఎర్రగా కాలేటట్టుగా నేను కాల్చుకున్నాను మీడియంలో పెట్టుకొని. నేను ఎన్నిసార్లు పరోటా చేసినా కానీ మధ్యలో హోల్ అన్నది పెడతానండి, కావాలనే పెడతాను. ఇప్పుడు అలా చూపించాను కదా, ఇప్పుడు డైలీ చేసుకునే వాళ్ళు అనుకోండి, ఇలా కొద్దిగా ప్లాట్ఫామ్కి ఆయిల్ రాసుకొని మళ్ళీ ఒక ఉండ తీసుకోండి. తీసుకొని దాన్ని అక్కడ వేసేసి చపాతీ కర్ర ఉంటుంది కదా, కొద్దిగా పిండి వేయండి అంటుకోకుండా, మైదా పిండే. చపాతీ కర్రతో మామూలుగా గట్టిగా ఒత్తేసేయండి, పలసగా, ఎంత పలసగా వీలైతే అంత పలసగా ఒత్తండి. ఒత్తిన తర్వాత మీరు మామూలుగా మనం ఏం చేస్తాము, చాకుతోనో లేకపోతే దేంతో ఒక దాంతో సన్నగా గీతలు పెట్టుకుంటాము పొరలు రావడం కోసం. కానీ మీరు ఇప్పుడు అలా పెట్టద్దు. అలా పెట్టాలంటే మనకి చాలా కష్టం అవుతుంది, రాదు కూడా. నేను ఇప్పుడు పెట్టి చూపించాను కదా, అలా చాకుతో పెట్టకుండా ఇలా రౌండ్గా తిప్పేసేయండి దాన్ని. ఇలా రౌండ్గా తిప్పి కొంచెం పెద్దగా బారుగా చేయండి. చేసిన తర్వాత ఇలా మధ్యలోకి రౌండ్గా తిప్పేసి పైన ఆయిల్ అంటించేసేయండి. ఈ విధంగా చేశారంటే మీకు ఇది ఇది కూడా ఇదొక పద్ధతి. మొత్తం రెండు పద్ధతులండి. ఇదొక పద్ధతి, చక్రాల గిద్దలు ఒక పద్ధతి. ఇప్పుడు మీరు పలసగా ఒత్తేసుకోండి, అంటే మరి గట్టిగా ఒత్తకుండా చూసుకొని ఒత్తండి, లేయర్స్ పోకుండా ఉండడం కోసం. నేను మధ్యలో దీనికి కూడా హోల్ పెట్టుకున్నానండి. చెప్పాను కదా మీకు, ప్రతి దానికి కూడా నేను హోల్ అన్నది పెడతాను, ఎందుకంటే ఆయిల్ వెళ్ళడం కోసం అని చెప్పి. అంతే. ఇప్పుడు రెండోసారి దీన్ని అటు ఇటు అటు ఇటు తిప్పండి. కానీ తిప్పేటప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనం ఇంకో పరోటా ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పరోటా దీని మీద వేసి మీరు తిప్పండి. తిప్పుతూ ఉంటే భలే పొంగుద్దండి. పొంగడమే కాకుండా అసలు ఆ పైనున్న చపాతీ దాని మీదకి వెళ్ళి పడ్డం వలన ఆ ఆ బరువు అన్నది పడి ఆ చపాతీ చాలా బాగా లోపల, అంటే ఆ పరోటా చాలా బాగా లోపల ఉడుకుతుంది. ఉడికి ఆ మైదా పిండి కదా ఇంకా బాగా ఉడుకుతుందండి, చాలా బాగుంటుంది. ఎన్ని మీరు చేసినా కానీ ఈ విధంగానే చేయండి. ప్లాట్ఫామ్ మీద వేసి అవి బాగా అటు ఇటు అటు ఇటు వాటిని కొట్టండి. కొడితే ఏమవుతుందంటే అవి లేయర్స్ లేయర్స్గా మనకి బయటకు వచ్చేస్తాయి. మీకు లేయర్స్ చూపిస్తున్నాను చూసారు కదా, ఎన్ని లేయర్స్ వచ్చినాయో అండి. నిజంగా బయట కూడా నేను పరోటా తీసుకున్నప్పుడు నాకు ఇన్ని లేయర్స్ కనిపించలేదు.
ఇంకా ఈ పద్ధతి ఏంటంటే చాలామందికి కూడా ఇంక ఇలా వద్దు అలా వద్దు ఫాస్ట్గా చేసేద్దామంటే ఆ మైదా పిండి కొద్దిగా తీసుకొని ఎంతవరకు సాగదీస్తారో అంతవరకు సాగదీయండి, వచ్చినంత వరకు సాగదీసి పెనం మీద వేసేసేయండి. అది మధ్యలో ఉన్న పల్స్గా ఉన్నది పెనం మీద వేయండి. వేసిన తర్వాత చుట్టూరు ఉంది చూసారా, అది చాకుతో కట్ చేసేసేయండి. అంటే లావుగా వచ్చింది కదా, అది చాకుతో కట్ చేయండి. ఆ మధ్యలో ఉన్నది పల్స్గా ఉన్నది అక్కడ వదిలేసేయండి. అటు ఇటు అటు ఇటు కాల్చండి. ఇది ఒక పద్ధతి. దీనికన్నా నాకు ఆ చక్రాల గిద్దలు ఉంది చూసారా, దానికే ఎక్కువ లేయర్స్ వచ్చాయి. నాకైతే అదే బెస్ట్ అనిపించిందండి. నేను ఇది కూడా చేసి చూపించాను, కానీ కొత్తగా చేయాలి అనుకున్న వాళ్ళు చక్రాల గిద్దలతోనే ట్రై చేయండి. ఒకవేళ నిజంగా బాగా డైలీ చేసే వాళ్ళైనా కానీ ఒక్కసారి చక్రాల గిద్దలతో ట్రై చేసి చూడండి, ఎన్ని లేయర్స్ వచ్చాయండి. ఇందులోకి ఏ కర్రీ అయినా బాగుంటుంది. అంటే కొద్దిగా మసాలా గ్రేవీ ఉన్న కర్రీ ఏదైనా కానీ బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి మన వీడియో, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. చాలామందికి ఈ వీడియో అనేది పంపించండి. అంటే పరోటా కోసం చాలా కష్టపడుతూ ఉంటాం కదా మన లేడీస్, ఇక నుంచి ఆ బాధ పడకుండా సింపుల్గా కష్టం లేకుండా పదే పది నిమిషాల్లో పరోటా చేసేసుకోవచ్చు. ఆయిల్ వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, ఏదైనా వేయచ్చండి. నేనైతే నువ్వుల నూనె వేసి చేస్తున్నాను అన్నిటికి కూడా. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇది కూడా సేమ్ అట్లనే కాస్త గట్టిగా అటు ఇటు రెండు చేతులతో కొట్టేసామంటే మెత్తబడుతుంది, లేయర్స్ కూడా బయటకు వస్తాయి. అంతే. ఓకే అండి.